శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అష్టాదశోఽధ్యాయము మోక్షసంన్యాసయోగం ప్రారంభము. అర్జున ఉవాచ సంన్యాసస్య మహాబాహో తత్వమిచ్ఛామి వేదితుం త్యాగస్య చ హృషీకేశ పృథక్ కేశినిషూదనః. అర్జునుడు అడుగుతున్నాడు, మహాబాహు హృషికేశ, కేశిని సంహరించినవాడా, సన్యాసము త్యాగము వీటి తత్వం విడివిడిగా తెలుసుకోగోరుతున్నాను. శ్రీ భగవానువాచ కామ్యానాం కర్మణాం న్యాసం సన్యాసం కవయో విదుః సర్వకర్మ ఫలత్యాగం ప్రాహుస్త్యాగం విచక్షణాః. భగవానుడు అంటున్నాడు, కామ్యకర్మలను చేయకపోవడం సన్యాసమని పండితులకు తెలుసు. సర్వకర్మ ఫలత్యాగం త్యాగమని వారంటారు. త్యాజ్యం దోషవదిత్యేకే కర్మ ప్రాహుర్మనీషిణః యజ్ఞదాన తపఃకర్మ నత్యాజ్యమితి చాపరే. మేధావులు కొందరు కర్మను దోషం వల్లే వదిలివేయవలెను అంటారు. యజ్ఞదాన తపఃకర్మలను త్యజించరాదని మరికొందరు అంటారు. నిశ్చయం శృణు మే తత్ర త్యాగే భరత సత్తమ త్యాగో హి పురుష వ్యాఘ్ర త్రివిధ సంప్రకీర్తితః. భరత సత్తమ, ఆ త్యాగం గురించి నా నిశ్చయమైన అభిప్రాయం విను. పురుష వ్యాఘ్రమ, త్యాగం మూడు విధాలని నిర్ణయించబడింది. యజ్ఞదాన తపఃకర్మ నత్యాజ్యం కార్యమేవ తత్ యజ్ఞోదానం తపశ్చైవ పావనాని మనీషిణాం. యజ్ఞం, దానం, తపస్సు అను కర్మను వదలరాదు, అది చేయవలసినదే. ఈ మూడు మనుషులను పావనం చేస్తాయి. ఏతాన్యపితు కర్మాణి సంగం త్యక్త్వా ఫలాని చ కర్తవ్యానీతి మే పార్థ నిశ్చితం మతముత్తమం. పార్థ, ఈ కర్మలు కూడా ఆసక్తిని ఫలములను వదిలివేయవలనని ఉత్తమమైన నా నిశ్చితాభిప్రాయం. నియతస్య తు సన్యాసః కర్మణో నోపపద్యతే మోహాత్తస్య పరిత్యాగస్తామసః పరికీర్తితః. నియత కర్మలను సన్యసించరాదు, మోహం చేత వాటిని త్యజించడం తామసమంటారు. దుఃఖమిత్యేవ యత్కర్మ కాయ క్లేశ భయాత్యజేత్ సకృత్వా రాజసం త్యాగం నైవ త్యాగఫలం లభేత్. కష్టమని శరీరమునకు ప్రయాస కలుగునని భయం చేత కర్మను మానడం రాజసత్యాగం, దానివల్ల త్యాగఫలం లభించదు. కార్యమిత్యేవ యత్కర్మ నియతం క్రియతే అర్జున సంగం త్యక్త్వా ఫలం చైవ సత్యాగః సాత్వికో మతః. అర్జున, నిత్యకర్మను తప్పక చేయవలసిందే అను నిశ్చయంతో సంగాన్ని ఫలాన్ని కూడా వదిలివేయడం సాత్విక త్యాగమనబడుతుంది.
ద్వేష్ట్య కుశలం కర్మ కుశలేనానుషజ్యతే త్యాగే సత్వ సమావిష్టో మేధావి ఛిన్న సంశయః. త్యాగి బంధాది హేతువైన కర్మను ద్వేషించడు, కుశల కర్మయందు అసక్తుడు కాడు. అతడు సత్వంతో నిండినవాడు, మేధావి, సంశయాలన్నీ తొలగినవాడు. నహి దేహభృతా శక్యం త్యక్తుం కర్మాణ్యశేషతః యస్తు కర్మ ఫలత్యాగి సత్యాగీత్యభిధీయతే. దేహాన్ని భరిస్తున్న వానికి కర్మలను నిశ్శేషంగా వదలడం శక్యం కాదు. కానీ కర్మఫలాన్ని త్యాగం చేసేవాణ్ణి త్యాగి అంటారు. అనిష్టమిష్టం మిశ్రంచ త్రివిధం కర్మణః ఫలం భవత్య త్యాగినాం ప్రేత్య నతు సన్యాసినాం క్వచిత్. కర్మఫల త్యాగం చేయని వారికి మరణానంతరము అనిష్టము, ఇష్టము, మిశ్రము అని కర్మఫలం మూడు విధాలుగా ఉంటుంది. కానీ సన్యాసులకు ఎక్కడా కూడా ఫలం కలుగదు. పంచైతాని మహాబాహో కారణాని నిబోధమే సాంఖ్యే కృతాంతే ప్రోక్తాని సిద్ధయే సర్వకర్మణాం. మహాబాహు, సమస్త కర్మల సిద్ధికి వేదాంత శాస్త్రంలో చెప్పబడిన ఈ ఐదు కారణాలు చెప్తున్నాను, తెలుసుకొనుము. అధిష్టానం కథాకర్త కరణం చ పృథగ్విధం వివిధాః చ పృథక్ చేష్టా దైవం చైవాత్ర పంచమం. శరీరం, కర్త, ఇంద్రియాలు, అనేక ప్రాణవాయు చేష్టలు ఇవి కారణాలు. ఇక ఐదవ కారణం దైవం. శరీరవాంగ్ మనోభిర్యత్ కర్మ ప్రారభతే నరః న్యాయం వా విపరీతం వా పంచైతే తస్య హేతవః. శరీరం, వాక్కు, మనసుల చేత నిర్వర్తించే ప్రతి కర్మకు అది పుణ్యకర్మ అయినా పాపకర్మ అయినా ఈ ఐదును హేతువులు. తత్రైవం సతి కర్తారమాత్మానం కేవలం తు యః పశ్యత్యకృత బుద్ధిత్వాన్న స పశ్యతి దుర్మతిః. అటువంటప్పుడు బుద్ధి సంస్కారం లేని కారణంగా శుద్ధమైన ఆత్మను కర్మలకు కర్తగా తలచివాడు సరిగా తెలుసుకున్నవాడు కాదు, అతడు దుర్మతి. యస్య నాహంకృతో భావో బుద్ధిర్యస్య న లిప్యతే హత్వాపి స ఇమాన్ లోకాన్ హంతి న నిబధ్యతే. అహంకార భావం లేనివాడు, అనుతాపం చెందని బుద్ధి గలవాడు. ఈ లోకాన్నంతా హత్య చేసినా అతడు హంత కాడు, అతనిని కర్మ బంధించదు. జ్ఞానం జ్ఞేయం పరిజ్ఞాత త్రివిధ కర్మ చోదన కరణం కర్మ కర్తేతి త్రివిధ కర్మ సంగ్రహ. జ్ఞానము, జ్ఞేయము, పరిజ్ఞాత అనే కర్మచోదన త్రివిధము. కరణము, కర్మ, కర్త అనే కర్మ సంగ్రహము త్రివిధము. జ్ఞానం కర్మ చ కర్త చ త్రిధైవ గుణభేదతః ప్రోచ్యతే గుణ సంఖ్యానే యథావచ్ఛృణుతాన్యపి.
సాంఖ్యశాస్త్రంలో జ్ఞానము, కర్త, కర్మ ఈ మూడును గుణభేదాన్ని అనుసరించి త్రివిధంగా చెప్పబడినవి. వాటిని గురించి కూడా ఉన్న విషయం చెప్తాను విను. సర్వభూతేషు ఏనైకం భావమవ్యయమీక్షతే అవిభక్తం విభక్తేషు తజ్ఞానం విద్ధి సాత్వికం. విభిన్నములైన సర్వభూతములయందు ఒకే అభిన్న అవ్యయ వస్తువును చూచు జ్ఞానము సాత్వికము. పృథక్త్వేన తు యజ్ఞానం నానాభావాన్ పృథక్ విధాన్ వేత్తి సర్వేషు భూతేషు తజ్ఞానం విద్ధి రాజసం. సర్వభూతములయందు వేర్వేరు విధాలుగానున్న అనేక అనాత్మ భావాలను అవి వేరు వేరు అనే భావంతో చూడడం రాజస జ్ఞానం. యత్ కృష్ణవదేకస్మిన్ కార్యే సక్తమహేతుకం అతత్వార్థవదల్పంచ తత్తామసముదాహృతం. ఒకే వస్తువును ఇదే సర్వమనుకుని దాని యందు అహేతుకమైన ఆసక్తి ఏ జ్ఞానం చేత కలుగుతుందో అది తామసము. అట్టి జ్ఞానము యథార్థం కాదు, దానివల్ల ఫలం స్వల్పము. నియతం సంగరహితమరాగద్వేషతః కృతం అఫలప్రేప్సునా కర్మ యత్తత్ సాత్వికముచ్యతే. ఫలాపేక్ష లేకుండుట, ఆసక్తిని విడిచి రాగద్వేషములు లేకుండా నిత్యకర్మ చేయుట సాత్వికము అనబడుతుంది. యత్తు కామేప్సునా కర్మ సాహంకారేణ వా పునః క్రియతే బహుళాయాసం తద్రాజసముదాహృతం. ఫలాకాంక్ష ఉన్నవాడు లేక అహంకారము గలవాడు బహుళ శ్రమతో చేయు కర్మ రాజసమనబడుతుంది. అనుబంధం క్షయం హింస మనపేక్ష చ పౌరుషం మోహాదారభ్యతే కర్మ యత్తత్తామసముచ్యతే. అనుబంధము, క్షయము, హింస, పౌరుషము వీటిని పరిగణించక మోహంతో చేయబోని కర్మ తామసమనబడుతుంది. ముక్త సంగోనహంవాది ధృత్యుత్సాహ సమన్వితః సిద్ధ్య సిద్ధ్యోర్నిర్వికారః కర్తా సాత్విక ఉచ్యతే. అత్యాసక్తి లేనివాడు, అహం లేనివాడు, ధైర్యము ఉత్సాహంతో ఉన్నవాడు, పని నెరవేరినా నెరవేరకపోయినా చలించనివాడు అయిన కర్త సాత్వికుడు అనబడును. రాగీ కర్మ ఫలప్రేప్సుర్లుబ్ధో హింసాత్మకో శుచి హర్షశోకాన్వితః కర్త రాజసః పరికీర్తితః. ఆసక్తి కలవాడు, కర్మఫలం కోరుకునేవాడు, ఆశాపూరితుడు, హింసా స్వభావం కలవాడు, అపవిత్రుడు, అశుచి, హర్షశోకాలున్నవాడు, ఇటువంటి కర్తను రాజసుడు అంటారు. అయుక్తః ప్రాకృతః స్తబ్దః శఠో నైష్కృతికోలసః విషాదీ దీర్ఘసూత్రీ చ కర్త తామస ఉచ్యతే. పనిలో నిలకడ ప్రదర్శించనివాడు, సంస్కారహీనుడు, మొండివాడు, మోసం చేసేవాడు, పరుల వృత్తికి భంగం కలిగించేవాడు, సోమరి, కృంగిపోయే స్వభావం కలవాడు, పనిలో జాప్యం చేయువాడు, ఇటువంటి కర్తను తామసుడంటారు. బుద్ధేర్భేదం ధృతేశ్చైవ గుణతస్త్రివిధం శృణు ప్రోచ్యమానమశేషేణ పృథక్త్వేన ధనంజయ. ధనంజయ, గుణాలను నిశేషంగాను వాటిని గురించి వేర్వేరుగాను చెప్పుకుంటున్న ఈ సందర్భంలో బుద్ధి ధృతులు గుణాన్ని బట్టి మూడు విధాలుగా ఉన్నాయి, చెప్తాను విను. ప్రవృత్తించ నివృత్తించ కార్యాకార్యే భయాభయే బంధం మోక్షం చ యావేత్తి బుద్ధి సా పార్థ సాత్వికి. పార్థ, ప్రవృత్తి నివృత్తులను, కార్యాకార్యాలను, భయాభయాలను, బంధమోక్షాలను తెలిసిన బుద్ధి సాత్వికము. యయా ధర్మమధర్మం చ కార్యం చాకార్యమేవ చ అయథావత్ ప్రజానాతి బుద్ధి సా పార్థ రాజసి. పార్థ, ధర్మాధర్మాలను కార్యాకార్యాలను యథార్థం కాని రూపంలో తెలుసుకుంటుందో ఆ బుద్ధి రాజస బుద్ధి. అధర్మం ధర్మమితి యా మన్యతే తమసావృత సర్వార్థాన్ విపరీతాంశ్చ బుద్ధి సా పార్థ తామసి. అజ్ఞానం చేత ఆచరించబడిన ఏ బుద్ధి అధర్మాన్ని ధర్మమని సర్వపదార్థాలను విపరీతంగానూ భావిస్తుందో ఆ బుద్ధి తామస బుద్ధి. ధృత్యాయయా ధారయతే మనః ప్రాణేంద్రియ క్రియాః యోగేనావ్యభిచారిణ్యా ధృతిః సా పార్థ సాత్వికి. మనఃప్రాణేంద్రియ క్రియలు దేనిచే ధరింపబడుతున్నాయో ఆ నిత్య సమాధి రూప ధృతి సాత్వికము. యయా తు ధర్మ కామార్థాన్ ధృత్యా ధారయతే అర్జున ప్రసంగేన ఫలాకాంక్షి ధృతి సా పార్థ రాజసి. పార్థ, ఏ ఫలం కోరవలసిన సందర్భంలో ఆ ఫలాన్ని కోరుతూ ధర్మార్థకామాలను నిలిపే ధృతి రాజసము. యయా స్వప్నం భయం శోకం విషాదం మదమేవ చ నవిముంచతి దుర్మేధ ధృతి సా పార్థ తామసి. నిద్ర, భయము, శోకము, విషాదము, మదము వీటిని ఏ కారణంగా దుర్మతి విడువడో ఆ ధృతి తామసి. సుఖం త్విదానీం త్రివిధం శృణు మే భరతర్షభ అభ్యాసాత్రమతే యత్ర దుఃఖాంతం చ నిగచ్చతి. భరతర్షభ, ఇప్పుడు మూడు విధాలైన సుఖం గురించి చెప్తాను విను. అభ్యాసం చేత మనుష్యుడు దీని యందు రమిస్తాడు, దుఃఖశాంతిని పొందుతాడు. యత్తదగ్రే విషమివ పరిణామే మృతోపమం తత్సుఖం సాత్వికం ప్రోక్తమాత్మబుద్ధి ప్రసాదజం. ప్రథమంలో విషం వల్లే, పరిణామంలో అమృతం వల్లే ఉండే సుఖం సాత్విక సుఖం అనబడుతుంది. దాని వలన ఆత్మబుద్ధి ప్రసాదం కలుగుతుంది. విషయేంద్రియ సంయోగాద్యత్తదగ్రే అమృతోపమం పరిణామే విషమివ తత్సుఖం రాజసం స్మృతం. విషయేంద్రియ సంయోగం చేత కలిగే సుఖం మొదట అమృతం వలె ఉండి విషంగా పరిణమిస్తుంది. ఆ సుఖాన్ని రాజసమని అంటారు. యదగ్రే చానుబంధే చ సుఖం మోహనమాత్మనః నిద్రాలస్య ప్రమాదోత్థం తత్తామసముదాహృతం.
నిద్ర, ఆలస్యము, ప్రమాదము వీటి వలన కలిగే సుఖం తామసిక సుఖం. ఇది ఆరంభంలోనూ చివరిలోనూ కూడా మోహం కలిగించేది. నతదస్తి పృథివ్యాం వా దివి దేవేషు వా పునః సత్వం ప్రకృతి జైర్ముక్తం యదేభిః స్యాత్రిభిర్గుణైః. భూలోకంలో గాని, స్వర్గంలో గాని, దేవలోకంలో గాని ఈ మూడు ప్రకృతి గుణాల నుండి ముక్తమైన వస్తువు గాని ప్రాణి గాని లేదు. బ్రాహ్మణ క్షత్రియ విశాం శూద్రాణాం చ పరంతప కర్మాణి ప్రవిభక్తాని స్వభావ ప్రభవైర్గుణైః. పరంతప, బ్రాహ్మణ క్షత్రియ వైశ్యుల కర్మలు శూద్రుల కర్మల స్వభావం వల్ల కలిగే గుణాలను బట్టి విభజించబడ్డాయి. శమోదమస్తపః శౌచం క్షాంతిరార్జవమేవ చ జ్ఞానం విజ్ఞానమాస్తిక్యం బ్రహ్మకర్మ స్వభావజం. మనోనిగ్రహం, ఇంద్రియ నిగ్రహం, తపము, శౌచము, క్షాంతి, ఆర్జవము, జ్ఞానము, విజ్ఞానము, ఆస్తిక్యము ఇవి బ్రాహ్మణ జాతికి స్వాభావిక కర్మ. శౌర్యం తేజో ధృతిర్దాక్ష్యం యుద్ధే చాప్యపలాయనం దానమీశ్వర భావశ్చ క్షత్రకర్మ స్వభావజం. శౌర్యము, తేజము, ధృతి, దాక్ష్యము, యుద్ధం నుండి పలాయనం చేయకపోవడము, దానము, ఈశ్వరభావము ఇవి క్షత్రియ జాతికి స్వాభావిక కర్మ. కృషి గౌరక్ష్య వాణిజ్యం వైశ్యకర్మ స్వభావజం పరిచర్యాత్మకం కర్మ శూద్రస్యాపి స్వభావజం. వ్యవసాయం, గోసంరక్షణ, వర్తకం, వాణిజ్యం ఇవి వైశ్యజాతికి స్వాభావిక కర్మ. పరిచర్య శూద్రజాతికి స్వాభావిక కర్మ. స్వే స్వే కర్మణ్యభిరతః సంసిద్ధిం లభతే నరః స్వకర్మ నిరతః సిద్ధిం యథా విందతి తచ్ఛృణు. స్వకర్మయందు తత్పరుడైన నరుడు సిద్ధిని పొందుతాడు. తన కర్మయందు శ్రద్ధ గలవాడు ఏ విధంగా సిద్ధి పొందుతాడో చెప్తాను విను. యతః ప్రవృత్తిర్భూతానాం ఏన సర్వమిదం తతం స్వకర్మణా తమభ్యర్చ్య సిద్ధిం విందతి మానవః. ఎవ్వని వలన సమస్త ప్రాణులు పుడుతున్నాయో, ఎవ్వని చేత ఈ సర్వజగత్తు నిండి ఉన్నదో అతనిని స్వకర్మ చేత అర్చించి మానవుడు సిద్ధి పొందుతాడు. శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వభావనీతం కర్మ కుర్వన్నాప్నోతి కిల్బిషం. చక్కగా అనుష్ఠించబడిన పరుల ధర్మం కంటే గుణహీనమైనది అయినప్పటికీ స్వధర్మం మేలైనది. స్వభావం చేత నిర్ణయించబడిన కర్మ ఆచరిస్తున్నవాడు ఎవడు పాపం పొందడు. సహజం కర్మ కౌంతేయ సదోషమపి నత్యజేత్ సర్వారంభా హి దోషేణ ధూమేనాగ్నిరివావృతాః.
అర్జున, జన్మతో కలిగిన కర్మను దానిలో దోషమున్నప్పటికీ వదలరాదు. సర్వకర్మలు పొగచేత నిప్పువలే కప్పబడి ఉన్నాయి. అసక్త బుద్ధి సర్వత్ర జితాత్మా విగత స్పృహ నైష్కర్మ్య సిద్ధిం పరమాం సన్యాసేనాధిగచ్చతి. సర్వత్రా ఆసక్తి లేనివాడు, నిరహంకారి, ఫలమును ఆశించనివాడు సన్యసించి సర్వోత్తమమైన నిష్క్రియమైన ఆత్మస్థితిని పొందుతాడు. సిద్ధిం ప్రాప్తో యథా బ్రహ్మ తథాప్నోతి నిబోధ మే సమాసేనైవ కౌంతేయ నిష్ఠా జ్ఞానస్య యా పరా. కౌంతేయ, జ్ఞాననిష్ఠా యోగ్యత సిద్ధించిన వాడు జ్ఞాననిష్ఠా పరాకాష్ఠ అయిన బ్రహ్మమును పొందే విధానాన్ని సంక్షేపంగా చెప్తాను. దానిని బట్టి నిశ్చయంగా తెలుసుకో. బుద్ధ్యా విశుద్ధయా యుక్తో ధృత్యాత్మానం నియమ్య చ శబ్దాదీన్ విషయాంస్ త్యక్త్వా రాగద్వేషౌ వ్యుదస్య చ. విశుద్ధమైన బుద్ధి కలిగి ధైర్యంతో తనను అదుపులో ఉంచుకొని శబ్దాది విషయాలను త్యజించి రాగద్వేషాలను వదిలి తరువాత వివిక్త సేవీ లఘ్వాసే యత వాక్కాయ మానసః ధ్యానయోగ పరో నిత్యం వైరాగ్యం సముపాశ్రితః. ఏకాంత స్థలాలలో నివసించేవాడు, మితంగా భుజించేవాడు, వాక్కును శరీరాన్ని మనస్సును వశంలో ఉంచుకున్నవాడు, విరాగి, నిత్యము ధ్యానయోగపరుడు. అంతేకాదు, అహంకారం బలం దర్పం కామం క్రోధం పరిగ్రహం విముచ్య నిర్మమః శాంతో బ్రహ్మభూయాయ కల్పతే. అహంకారము, బలము, దర్పము, కామము, క్రోధము, పరిగ్రహము వదిలి మమకారం లేనివాడు, శాంతుడు అయినవాడు బ్రహ్మగా అవడానికి యోగ్యుడు. ఈ విధంగా బ్రహ్మభూత ప్రసన్నాత్మా నశోచతి న కాంక్షతి సమస్సర్వేషు భూతేషు మద్భక్తిం లభతే పరాం. బ్రహ్మమును పొందినవాడు ప్రసన్నాత్ముడు, శోకించడు, కోరడు, సర్వభూతముల యందు సముడై నా యందు పరమభక్తిని పొందుతాడు. భక్త్యా మామభిజానాతి యావాన్యశ్చాస్మి తత్వతః తతో మాం తత్వతో జ్ఞాత్వా విశతే తదనంతరం. భక్తి చేత నేనెంతటి వాడనో ఎట్టివాడనో నన్ను యథార్థంగా తెలుసుకుంటాడు. అప్పుడు నన్ను యథార్థంగా తెలుసుకుని ఆ తరువాత నా యందు ప్రవేశిస్తాడు. సర్వకర్మాణ్యపి సదా కుర్వాణో మద్యపాశ్రయః మత్ప్రసాదాదవాప్నోతి శాశ్వతం పదమవ్యయం. నన్నే ఆశ్రయించిన వాడు సర్వకర్మలు సదా చేస్తూ ఉన్నప్పటికీ నా అనుగ్రహం వలన శాశ్వతము నాశరహితము అయిన పదము పొందుతాడు. చేతసా సర్వకర్మాణి మయి సన్యస్య మత్పరః బుద్ధియోగముపాశ్రిత్య మచ్చిత్తః సతతం భవ. సర్వకర్మలు వివేకంతో నాకు వదిలి నన్ను ఉత్తమగతిగా భావించి బుద్ధియోగాన్ని ఆశ్రయించి సతతము నాయందు చిత్తమును ఉంచు. మచ్చిత్తః సర్వదుర్గాణి మత్ప్రసాదాత్తరిష్యసి అథ చేత్వమహంకారాన్న శ్రోష్యసి వినంక్ష్యసి. నాయందు చిత్తముంచినట్లయితే నా అనుగ్రహం చేత దాటరాని కష్టాలు దాటగలవు. లేక అహంకారం చేత నా మాట విననట్లయితే వినాశం చెందగలవు. యదహంకారమాశ్రిత్య నయోత్స్య ఇతి మన్యసే మిథ్యైష వ్యవసాయస్తే ప్రకృతిస్త్వాం నియోక్ష్యతి. నేను యుద్ధం చేయను అని అహంకారంతో నీవు అనుకుంటే ఆ నిశ్చయం మిథ్య అవుతుంది. ఎందుకంటే నీ స్వభావం నిన్ను నియోగిస్తుంది. స్వభావజేన కౌంతేయ నిబద్ధః స్వేన కర్మణ కర్తుం నేచ్ఛసి యన్మోహాత్ కరిష్యస్యవశోపి తత్. కౌంతేయ, స్వభావసిద్ధమైన స్వకర్మ చేత నీవు బద్ధుడవు. మోహం చేత కర్మ చేయవలనని నీవు కోరకపోయినప్పటికీ నీవు అవశుడవై ఆ కర్మ చేస్తావు. ఈశ్వరః సర్వభూతానాం హృద్దేశేర్జున తిష్టతి భ్రామయన్ సర్వభూతాని యంత్రారూఢాని మాయయా. అర్జున, ఈశ్వరుడు సమస్త ప్రాణుల హృదయ దేశంలో ఉంటాడు. ఉండి సమస్త ప్రాణులను యంత్రం మీద బొమ్మలను త్రిప్పినట్లు త్రిప్పుతూ ఉంటాడు. తమేవ శరణం గచ్చ సర్వభావేన భారత తత్ప్రసాదాత్ పరాం శాంతిం స్థానం ప్రాప్స్యసి శాశ్వతం. భారత, ఆ ఈశ్వరుణ్ణే సర్వభావంతో శరణు చెందు. ఆయన అనుగ్రహం వలన పరమశాంతిని శాశ్వత స్థానమును పొందగలవు. ఇది తే జ్ఞానమాఖ్యాతం గుహ్యాద్ గుహ్యతరం మయా విమృశ్యైతదశేషేణ యథేచ్ఛసి తథా కురు. ఈ విధంగా రహస్యాలలోకెల్లా అతి రహస్యమైన జ్ఞానం నీకు నేను చెప్పాను. దానిని నీవు పూర్తిగా ఆలోచించి నీకు ఏది చేయవలనని తోస్తే అది చెయ్యి. మళ్ళీ చెప్తున్నాను విను. సర్వగుహ్యతమం భూయః శృణు మే పరమం వచః ఇష్టోసి మే దృఢమితి తతో వక్ష్యామి తే హితం. అత్యంత రహస్యమైన విషయం మళ్ళీ చెప్తున్నాను. పరమోత్తమమైన నా మాట విను. నాకు మిక్కిలి ఇష్టుడవని నీ మేలు కోరి చెప్తున్నాను. మన్మనాభవ మద్భక్తో మాద్యాజీ మాం నమస్కురు మామే వైశ్యసి సత్యం తే ప్రతిజానే ప్రియోసి మే. మనసు నాయందు నిలుపు, నాయందు భక్తి నిలుపు, నా కొరకు యజ్ఞం చెయ్యి, నాకు నమస్కరించు, నన్నే చేరుకుంటావు. నీవు నాకు ప్రియుడవని ప్రతిజ్ఞ చేసి చెప్తున్నాను. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః.
సర్వధర్మాలను పరిత్యజించి ఉన్న నన్నొకనిని శరణు చెందుము. నేను నిన్ను సమస్త పాపముల నుండి విముక్తుణ్ణి చేస్తాను, శోకించవద్దు. ఇదం తేన తపస్కాయ నా భక్తాయ కదాచన నచ శుశ్రూషవే వాచ్యం నచ మాం యోభ్యసూయతి. ఈ శాస్త్రాన్ని నీవు తపించని వానికి, భక్తి లేని వానికి ఎన్నటికీ చెప్పవద్దు. వినదలచని వానికి కూడా చెప్పవద్దు. నన్ను దూషించేవానికి చెప్పవద్దు. యయిమం పరమం గుహ్యం మద్భక్తేష్వభిధాస్యతి భక్తిం మయి పరాం కృత్వా మామే వైశ్యత్య సంశయః. నా యందు పరమభక్తి కలిగి పరమ రహస్యమైన ఈ శాస్త్రాన్ని నా భక్తులకు చెప్పేవాడు నన్నే చేరుకుంటాడు. నచ తస్మాన్ మనుష్యేషు కశ్చిన్మే ప్రియకృత్తమః భవితా నచ మే తస్మాదన్యః ప్రియతరో భువి. శాస్త్ర సంప్రదాయం పాటించడం కంటే ప్రియం ఎవడూ నాకు చేయగలిగింది లేదు. ఆ విధంగా చేసేవానికంటే ఈ లోకంలో నాకెవ్వడూ ఎక్కువ ఇష్టడు లేడు కాబోడు. అధ్యేషతే చ యయమం ధర్మ్యం సంవాదమావయోః జ్ఞానయజ్ఞేన తేనాహమిష్టః స్యామితి మే మతిః. మన ఈ పుణ్య సంవాదం ఎవడు అధ్యయనం చేస్తాడో వాడు జ్ఞానయజ్ఞంతో నన్ను పూజించిన వాడవుతాడు అని నా అభిప్రాయం. శ్రద్ధావాననసూయశ్చ శృణుయాదపి యో నరః సోపి ముక్తః శుభాన్ లోకాన్ ప్రాప్నుయాత్ పుణ్యకర్మణాం. శ్రద్ధ కలిగి అసూయ లేకుండా దీనిని విన్నవాడు కూడా ముక్తి పొందుతాడు. పుణ్యకర్మలు చేసిన వారు వెళ్లే పుణ్యలోకాలను కూడా చేరుకుంటాడు. కచ్చిదేతత్ శృతం పార్థ త్వయైకాగ్రేణ చేతసా కచ్చిదజ్ఞాన సమ్మోహః ప్రణష్టస్తే ధనంజయ. పార్థ, ఇది నీవు ఏకాగ్రమైన చిత్తంతో విన్నావా? ధనంజయ, నీ అజ్ఞానం సమ్మోహం నశించిందా? అర్జున ఉవాచ నష్టో మోహః స్మృతిర్లబ్ధా త్వత్ప్రసాదాన్మయాచ్యుత స్థితోస్మి గత సందేహః కరిష్యే వచనం తవ. అర్జునుడు అంటున్నాడు, అచ్యుత, నీ అనుగ్రహం వలన నా మోహం నశించింది, స్మృతి లభించింది, సందేహం తొలగిపోయి నిలిచి ఉన్నాను. నీ మాట ప్రకారం నడుచుకుంటాను. శాస్త్రార్థం పరిసమాప్తమైంది. ఇక ఇప్పుడు దీనిని కథతో కలుపుతున్నాడు. సంజయుడు అంటున్నాడు, ఇత్యహం వాసుదేవస్య పార్థస్య చ మహాత్మనః సంవాదమిమమశ్రౌషమద్భుతం రోమహర్షణం. ఈ విధంగా నేను వాసుదేవునికి మహాత్ముడైన అర్జునునికి జరిగిన ఈ సంవాదం అద్భుతము రోమాంచకము అయిన సంవాదం విన్నాను. వ్యాస ప్రసాదాచ్ఛ్రుతవానిమం గుహ్యతమం పరం యోగం యోగేశ్వరాత్ కృష్ణాత్ సాక్షాత్ కథయతః స్వయం.
సాక్షాత్తు యోగేశ్వరుడైన కృష్ణుడు స్వయంగా చెప్తుండగా పరమరహస్యమైన ఈ యోగం నేను వ్యాసుని అనుగ్రహం చేత విన్నాను. రాజం సంస్మృత్య సంస్మృత్య సంవాదమిమమద్భుతం కేశవార్జునయోః పుణ్యం హృష్యామి చ ముహుర్ముహుః. రాజా ధృతరాష్ట్ర, కేశవార్జునుల ఈ అద్భుత పుణ్య సంవాదం ప్రతిక్షణము జ్ఞాపకం చేసుకుని మళ్లీ మళ్లీ ఆనందిస్తున్నాను. తచ్చ సంస్మృత్య సంస్మృత్య రూపమత్యద్భుతం హరేః విస్మయో మే మహాన్ రాజన్ హృష్యామి చ పునః పునః. రాజా, మళ్లీ మళ్లీ హరి యొక్క అద్భుత రూపం మనసుకు తెచ్చుకుని నేను మహావిస్మయం చెందుతున్నాను, మళ్లీ మళ్లీ ఆనందిస్తున్నాను కూడా. యత్ర యోగేశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిర్ధ్రువా నీతిర్మతిర్మమ. ఎక్కడ యోగేశ్వరుడైన కృష్ణుడు, ఎక్కడ ధనుర్ధరుడైన పార్థుడు ఉంటారో అక్కడ లక్ష్మీ విజయము, స్థిరమైన వైభవము, నీతి ఉంటాయి అని నా నిశ్చయము. ఇది వ్యాస భగవానుని శతసహస్ర సంహిత అయిన శ్రీ మహాభారతంలో భీష్మ పర్వములో ఉపనిషత్తులు, బ్రహ్మ విద్య, యోగశాస్త్రము, శ్రీకృష్ణార్జున సంవాదము అయిన శ్రీమద్భగవద్గీతల యందు మోక్ష సన్యాసమనే 18వ అధ్యాయము సంపూర్ణము. శ్రీమద్భగవద్గీత సంపూర్ణము. శ్రీకృష్ణానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.